భగవాన్ శ్రీ రమణ మహర్షి మౌన అద్భుతం.
ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఒకరి జీవితాన్ని పూర్తిగా మార్చేయడం సాధ్యమేనా? ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం. ఇది అన్నామలై స్వామి, భగవాన్ శ్రీ రమణ మహర్షి మధ్య జరిగిన ఒక నిశ్శబ్ద అద్భుతం. ఈ కథలోని ఆ రహస్యమేంటో చూద్దాం పదండి. చూడండి, ఈ ఒక్క వాక్యం మన కథకు ప్రాణంలాంటిది. ఒక వ్యక్తి పారిపోవాలని చూస్తున్నాడు, కాని ఏదో ఒక కనిపించని శక్తి అతన్ని వెనక్కి లాగేస్తోంది. ఎందుకని? అసలా శక్తి ఏంటి? ఈ ప్రశ్నలతోనే మన ప్రయాణం మొదలవుతుంది. సరే, మరి మన కథానాయకుడు అన్నామలై స్వామి, ఆయన ఒక సాధారణ అన్వేషకుడేమీ కాదు. ఆయన లక్ష్యం డబ్బు సంపాదించడం కాదు, కీర్తి ప్రతిష్టలు కాదు, కేవలం కేవలం సత్యం. ఆయనకున్న ఈ స్వచ్ఛమైన అన్వేషణే ఆయన్ని ఎక్కడిదాకా తీసుకెళ్లిందో ఇప్పుడు చూద్దాం. అన్నామలై స్వామిని అర్థం చేసుకోవాలంటే ముందు ఆయన ఏంటి అనేది కాదు, ఆయన ఏమీ కాదు అనేది తెలుసుకోవాలి. విచిత్రంగా ఉంది కదూ? అవును, ఆయన ఒక గురువు కాదు, ఎవరికీ ఏదీ బోధించడానికి రాలేదు. మరి ఎందుకొచ్చినట్టు? ఆయన గొప్ప గొప్ప ప్రసంగాలు చేసే వ్యక్తి కూడా కాదు. తన జ్ఞానాన్ని నలుగురు ముందు ప్రదర్శించాలన్న ఆలోచనే లేదు. ఎందుకంటే ఆయన ప్రయాణం బయటకు కాదు, పూర్తిగా లోపలికి. ఆయనది మౌన మార్గం. సో గురువు కాదు, వక్త కాదు, మరింకేంటి? ఆయన కేవలం ఒక నిశ్శబ్ద సేవకుడు, ఒక మౌన కార్యకర్త. ఆయన మాటల కంటే ఆయన ఉనికే చాలా బిగ్గరగా మాట్లాడింది. ఆయన పాత్ర ఇంతే, చాలా నిరాడంబరమైనది. చూడండి, ఆయన ఉద్దేశ్యాలు ఎంత స్వచ్ఛమైనవో ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఆయన లక్ష్యం ఒక్కటే, భగవాన్కి సేవ చెయ్యాలి, స్వేచ్ఛను పొందాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. అంతే. పేరు ప్రఖ్యాతులు, పాండిత్య ప్రదర్శన ఇలాంటివేవీ ఆయనకు అక్కర్లేదు. ఆయన కోరిక ఒక్కటే, అంతరంగిక విముక్తి. అయితే ప్రతి కథలోనూ ఒక మలుపు ఉంటుంది గదా. అన్నామలై స్వామి ప్రయాణంలో ఆ మలుపు ఆయన ఆశలకు, ఆశ్రమంలోని వాస్తవ పరిస్థితులకు మధ్య పుట్టిన ఒక పెద్ద సంఘర్షణ. ఆయనేమనుకునొచ్చారు? ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉంటుందనుకున్నారు. కాని అక్కడ ఉన్నదేంటి? కోలాహలం, ఒక రకమైన గందరగోళం. ఆయన ఊహించుకున్నదానికి అక్కడ ఉన్నదానికి అస్సలు పొంతనలేదు. ఈ వ్యత్యాసం ఆయనలో ఒక పెద్ద తుఫాన్నే సృష్టించింది. ఇది ఆయన ప్రయాణాన్ని ఎలా మార్చేసిందో చూద్దాం. ఈ నిరాశ, ఈ సంఘర్షణతో ఆయన ఒక నిర్ణయానికి వచ్చేశారు. సరే, ఈ ఆశ్రమ వాతావరణం నా అన్వేషణకు అడ్డంకిగా ఉంది, నేను ఒంటరిగానే నా మార్గాన్ని వెతుక్కుంటాను అని గట్టిగా అనుకున్నారు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. మనందరం ఊహించని ఒక మలుపు తీసుకుంటోంది. ఆయన పారిపోవడానికి ప్రయత్నించాడు, కాని ఒక అదృశ్య శక్తి ఆయన్ని వెనక్కి లాగేసింది. ఆ ఒక్క క్షణం ఆయన జీవితాన్నే మార్చేసింది. భగవాన్ కృప అనేది ఒక గదిలాంటిది అంటారు. దానికి లోపలికొచ్చే దారి ఉంటుంది, కాని బయటకు వెళ్లే దారే ఉండదట.
ఎంత అద్భుతమైన మాట కదూ! ఈ రూపకం ఆయన నిస్సహాయతను, ఆ శక్తి ముందు ఆయన ఎంత చిన్నవాడో వివరిస్తుంది. ఆయన ఆ కృప నుండి తప్పించుకోలేకపోయారు. ఆయన పలాయనం ఎలా సాగిందంటే, ముందు వెళ్ళిపోవాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. ఆశ్రమం నుంచి బయటకు నడిచారు కూడా. కాని కొంచెం దూరం వెళ్ళగానే ఏ బలవంతం లేదు, ఎవరూ ఆపలేదు. కాని ఏదో తెలియని శక్తి వెనక్కి లాగినట్లనిపించింది. చివరికి ఇక నా వల్ల కాదన్నట్టు అలసిపోయి ఓడిపోయినట్టుగా తిరిగి ఆశ్రమానికి వచ్చేశారు. ఇప్పుడు మనం కథలో అత్యంత కీలకమైన ఘట్టానికి వచ్చేశాం. అలిసిపోయి ఓడిపోయి తిరిగి వచ్చిన Annamalai Swami రమణ మహర్షిని చూశారు. ఆ తర్వాతే అస్సలు అద్భుతం జరిగింది. ఒక్క మాట కూడా లేదు, అసలు ఏ చలనం లేదు. భగవాన్ శ్రీ రమణ మహర్షి కేవలం అలసిపోయి నిస్సహాయంగా తిరిగివచ్చిన Annamalai స్వామివైపు చూశారు. అంతే. ఆ ఒక్క చూపు, ఆ చూపులోనే ఏదో అనంతమైన శక్తి దాగి ఉంది. ఆ చూపు తగలగానే Annamalai Swami హృదయంలో ఈ మాటలు మెరిశాయట. ఇది ఎవరు చెప్పిన మాట కాదు, బయటనుంచి వచ్చిన శబ్దం కాదు, లోపల నుంచి వచ్చిన ఒక సాక్షాత్కారం. సత్యమనేది వెతకటంతో కాదు, ఒక జ్ఞాని సాన్నిధ్యంలో ఉండటంతోనే దొరుకుతుందని ఆయనకు ఆ క్షణంలో తెలిసిపోయింది. చూడండి, ఇక్కడ జరిగిందేమిటంటే, ఇదొక పాఠం చెప్పడం కాదు, ఇది పరివర్తన. మాటలతో జరిగింది కాదు, మౌనంగా ఒకరి ఉనికితో జరిగింది. ఒకరి శక్తివంతమైన ఉనికి ఇంకొకరిని పూర్తిగా మార్చేయడం. ఇదే ఈ కథలోని అసలైన అద్భుతం. ఆ ఒక్క క్షణం, ఆ ఒక్క చూపు ఆయన జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఆ తరువాత Annamalai Swami వేరు, ఆయన ఒక కొత్త మనిషిగా మారిపోయారు. ఆయనలోని అహంకారం, సందేహాలు, ఆ అశాంతి అన్నీ మంచులా కరిగిపోయాయి. ఆయన అన్వేషణకు ఒక ముగింపు దొరికింది. ఎందుకంటే తను వెతుకుతున్నది బయట ఎక్కడో లేదని, తన లోపలే ఉందని అర్థమైంది. ఇక ఆ రోజునుంచి ఆయన ఆశ్రమం విడిచి ఎప్పుడూ ఎక్కడికీ వెళ్ళలేదు. అంటే ఆయనకి ఎవరూ పాఠాలు చెప్పలేదు, ఆయన పరివర్తన చెందారు. ఇది బయటనుంచి ఎవరో చెక్కిన శిల్పం కాదు, లోపల్నుంచి మొలకెత్తిన ఒక విత్తనం మహావృక్షంగా మారినట్టు. ఈ మొత్తం కథ మనకొక లోతైన నిజాన్ని అందిస్తోంది. కొన్నిసార్లు మనం వెతుకుతున్నవి వాటిని వెంబడించడం ద్వారా కాదు, కేవలం నిశ్చలంగా, నిశ్శబ్దంగా ఉండడం ద్వారానే లభిస్తాయి. కాబట్టి ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. మన జీవితంలో మనం వెతుకుతున్న గొప్ప విషయాలు అవి శాంతి కావచ్చు, ప్రేమ కావచ్చు, లేదా సత్యం కావచ్చు. వాటిని పట్టుకోవడానికి పరిగెడితే దొరుకుతాయా? లేక నిశ్చలంగా ఉన్నప్పుడే అవి మనల్ని వెతుక్కుంటూ వస్తాయా?
Subscribe to Doctor Ram Wisdom Academy.